Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈనాటి దినఫలం కార్యక్రమంలో ముందుగా నేటి పంచాంగ వివరాలు పరిశీలిద్దాం. మే ఇరవై రెండు బుధవారం దినఫలాన్ని పరిశీలిస్తే చతుర్దశి తిథి సాయంకాలం ఆరు గంటల నలభై తొమ్మిది నిమిషాల వరకు ఉంది. ఆ తర్వాత పౌర్ణమి తిథి వచ్చింది. నక్షత్రం స్వాతి నక్షత్రం ఉదయం ఏడు గంటల నలభై ఆరు నిమిషాల వరకు ఉంది. ఆ తర్వాత విశాఖ నక్షత్రం వచ్చింది. బుధవారం స్వాతి నక్షత్రంతో కలిసి వస్తే ధూమ్రయోగం ఉంటుంది. ఇది ధన నష్టాన్ని కలిగింపజేస్తుంది. కాబట్టి పన్నెండు రాశుల వాళ్ళు ఉదయం ఏడు గంటల నలభై ఆరు నిమిషాల లోపు పని మీద బయటికి వెళితే మీ పనుల్లో ధన నష్టం కలిగే అవకాశం ఉంటుంది. అలా జరగకుండా ఉండాలంటే గణపతి దగ్గర కొబ్బరి నూనె దీపం వెలిగించి గరికపోతలు ఉంచి పని మీద వెళ్ళండి. ఉదయం ఏడు గంటల నలభై ఆరు నిమిషాల తర్వాత విశాఖ నక్షత్రం వచ్చింది. బుధవారం విశాఖ నక్షత్రంతో కలిసి వస్తే ధాత్రి యోగం ఉంటుంది. ఈ ధాత్రి యోగం కార్యసిద్ధిని కలిగిస్తుంది. కాబట్టి పన్నెండు రాసుల వాళ్ళు ఉదయం ఏడు గంటల నలభై ఆరు నిమిషాల తర్వాత పని మీద బయటికి వెళ్ళండి, ముఖ్యమైన ప్రయాణాలు చేసుకోండి. ధాత్రి యోగం వల్ల మీ పనులన్నీ విజయవంతమవుతాయి, చక్కగా కార్యసిద్ధి లభిస్తుంది. అలాగే రాశి చక్రం చార్ట్లో గ్రహాల స్టేటస్ తీసుకుంటే బుధవారానికి అధిపతైన బుధుడు మేషరాశిలో కుజుడింట్లో శత్రువింట్లో ఉన్నాడు. కాబట్టి విద్యా, ఉద్యోగ, వ్యాపార రంగాల్లో ఉన్నవాళ్ళు ముఖ్యమైన నిర్ణయాలు తీసుకునేటప్పుడు ఒకటికి పదిసార్లు ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాలి. అలాగే స్వాతి నక్షత్రానికి అధిపతి అయిన రాహువు మీనరాశిలో ఉన్నాడు. కాబట్టి పన్నెండు రాశుల వాళ్ళకి విదేశీయాన ప్రయత్నాలు అనుకూలిస్తాయి. స్నేహితులతో కలిసి ముఖ్యమైన కార్యక్రమాలు ప్రారంభిస్తే ఆ కార్యక్రమాలన్నీ విజయవంతం చేసుకోవచ్చు. అదేవిధంగా విశాఖ నక్షత్రానికి అధిపతి అయిన గురువు వృషభ రాశిలో శుక్రుడింట్లో శత్రువింట్లో ఉన్నాడు. కాబట్టి సాంఘికంగా వ్యక్తులతో మాట్లాడేటప్పుడు పన్నెండు రాశుల వాళ్ళు జాగ్రత్తగా మాట్లాడాలి. వివాహపరమైన వ్యవహారాల్లో కొన్ని ఆటంకాలు ఏర్పడుతూ ఉంటాయి. అదేవిధంగా నక్షత్ర బలాన్ని బట్టి కొన్ని ముఖ్యమైనటువంటి పనులు చేసుకోవచ్చు. స్వాతి నక్షత్రం ఉదయం ఏడు గంటల నలభై ఆరు నిమిషాల వరకు ఉంది. ఈ స్వాతి నక్షత్రం ఉన్న సమయంలో అన్నప్రాసన, నామకరణము, అక్షరాభ్యాసము, చెవులు గుట్టించడము ఈ కార్యక్రమాలన్నీ చేసుకోవచ్చు. జ్యోతిషపరమైన విద్యలు కూడా నేర్చుకోవచ్చు. సంగీత విద్యలు నేర్చుకోవటానికి కూడా స్వాతి నక్షత్రం మంచిది. మంత్ర విద్యలు గురువుల దగ్గర నేర్చుకోవటానికి కూడా స్వాతి నక్షత్రం చక్కగా అనుకూలిస్తుంది. ఉదయం ఏడు గంటల నలభై ఆరు నిమిషాల తర్వాత విశాఖ నక్షత్రం వచ్చింది. ఈ విశాఖ నక్షత్రం ఉన్న సమయంలో ప్రధానంగా చిత్రలేఖనం అంటే పెయింటింగ్ కోర్సులు ఇలాంటివి నేర్చుకోవటానికి విశాఖ నక్షత్రం చాలా మంచిది. అలాగే వ్యాపారంలో ముఖ్యమైన ట్రాన్సాక్షన్స్ చేయటానికి కూడా విశాఖ నక్షత్రం చక్కగా అనుకూలిస్తుంది. కోర్టు పరంగా ముఖ్యమైన వ్యవహారాలు నిర్వహించుకోవటానికి, కోర్టు పరంగా లాయర్లను కలుసుకోవటానికి వీటికి విశాఖ నక్షత్రం అనుకూలిస్తుంది. అలాగే ఒక్కొక్కసారి చెడు చేసైనా సరే విజయం సాధించాల్సి వస్తూ ఉంటుంది. అలా చెడు చేసైనా విజయం సాధించడానికి చేసే ప్రయత్నాలకు విశాఖ నక్షత్రం చక్కగా అనుకూలిస్తుంది. నక్షత్ర బలాన్ని బట్టి ఈ ముఖ్యమైన పనులన్నీ చేసుకోండి. అదేవిధంగా ఈనాటి దినఫలం కార్యక్రమంలో ద్వాదశ రాశుల వాళ్ళ రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో ఇప్పుడు మనం పరిశీలిద్దాం. ముందుగా మేషరాశి. మేషరాశి వాళ్ళకి ఈరోజు ప్రధానంగా ధన సంబంధమైన వ్యవహారాల్లో నష్టాలు కలిగే సూచనలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి ధనాన్ని ఖర్చు పెట్టేటప్పుడు జాగ్రత్తగా ఆలోచించి ఖర్చు చేసుకోవాలి. అలాగే చోర భయం కనిపిస్తోంది. కాబట్టి మేషరాశి వాళ్ళు విలువైన వస్తువులు, విలువైన ఆభరణాల భద్రత పట్ల తగినంత అప్రమత్తంగా ఉండాలి. తదుపరి వృషభ రాశి. వృషభ రాశి వాళ్ళకి ఈరోజు భగవంతుడి విశేషమైన అనుగ్రహం వల్ల, గురువుల విశేషమైన అనుగ్రహం వల్ల తలపెట్టిన పనులు నిర్విఘ్నంగా పూర్తి చేసుకునే యోగం ఉంది. అనుకున్న పనులు అనుకున్నట్లు పూర్తవుతాయి. ఏ పని ప్రారంభించినా విజయాలు అందిపుచ్చుకుంటారు. దూర ప్రాంతాలకు ప్రయాణాలు చేసి విజయాలు అందిపుచ్చుకునే యోగం కూడా వృషభ రాశి వాళ్ళకి ఈరోజు ఉంది. తదుపరి మిథున రాశి. మిథున రాశి వాళ్ళకి ఈరోజు ధనపరమైన వ్యవహారాల్లో కొద్దిగా నష్టం జరిగే సూచనలు ఉన్నాయి. కాబట్టి ధనాన్ని ఖర్చు చేసే సమయంలో కొంచెం ఆలోచించి ఖర్చు చేసుకోవటం మంచిది. అలాగే దొంగల భయం కనిపిస్తుంది. కాబట్టి విలువైన ఆభరణాలు, విలువైనటువంటి వస్తువుల భద్రత పట్ల మిథున రాశి వాళ్ళు కొంచెం అప్రమత్తంగా ఉండాలి. తదుపరి కర్కాటక రాశి. కర్కాటక రాశి వాళ్ళు ఈరోజు ప్రధానంగా విద్యారంగంలో అద్భుతమైన ప్రయోజనాలు పొందే సూచనలు ఉన్నాయి. ఉన్నత విద్య కోసం చేసే ప్రయత్నాలు అనుకూలిస్తాయి. అలాగే విద్యారంగంలో మంచి ప్రావీణ్యత పొందే యోగం ఉంది. పోటీ పరీక్షల్లో రాణిస్తారు. కావలసిన చోట్ల సీట్లు పొందటానికి చేసే ప్రయత్నాలు కూడా ఈరోజు చక్కగా అనుకూలిస్తాయి. తదుపరి సింహరాశి. సింహరాశి వాళ్ళకి ఈరోజు ప్రధానంగా ఏ పని ప్రారంభించినా సరే ఆ పనిలో మంచి విజయాలు అందిపుచ్చుకునే యోగం ఎక్కువగా కనిపిస్తుంది. అలాగే అధికార యోగ్యతలు పొందే సూచనలు ఉన్నాయి. మీకు గొప్ప అధికారము, పదవి లభించటానికి చేసే ప్రయత్నాలు చక్కగా అనుకూలిస్తాయి. ప్రతి పనిలో కూడా సుఖము, శాంతి, సౌఖ్యము లభిస్తాయి. తదుపరి కన్యారాశి. కన్యారాశి వాళ్ళకి ఈరోజు జీవిత భాగస్వామి వల్ల మంచి ప్రయోజనాలు చేకూరే సూచనలు ఉన్నాయి. అలాగే సంతానం వల్ల కూడా మంచి అనుకూల ఫలితాలు కనిపిస్తున్నాయి. అంటే కుటుంబంలో జీవిత భాగస్వామి వల్ల, సంతానం వల్ల శ్రమతో కూడినటువంటి కార్యక్రమాలు సులభంగా పూర్తి చేసుకునే యోగం కన్యారాశి వాళ్ళకి ఈరోజు ఎక్కువగా ఉంది. తదుపరి తులారాశి.
తులారాశి వాళ్ళకి ఈరోజు ఉద్యోగపరంగా స్థిరత్వం పొందే యోగం ఉంది. ఉద్యోగపరంగా ఉన్నత స్థాయికి ఎదగటానికి చేసే ప్రయత్నాలు చక్కగా అనుకూలిస్తాయి. ఒక ప్రశాంతత ఉద్యోగ రంగంలో పొందగలుగుతారు. ఉన్నతమైనటువంటి స్థితికి ఎదగటానికి చేసే ప్రయత్నాలన్నీ కూడా వృత్తిపరంగా ఈరోజు తులారాశి వాళ్ళకి చాలా చక్కగా అనుకూలిస్తాయి. తదుపరి వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వాళ్ళకి ఈరోజు సంతాన మూలక సౌఖ్యం కలిగే సూచనలు ఉన్నాయి. సంతానం వల్ల మీకు మంచి పేరు ప్రతిష్టలు వచ్చే యోగం వృశ్చిక రాశి వాళ్ళకు ఉంది. అలాగే ఏ పని ప్రారంభించినా సరే ఆ పనిని దిగ్విజయంగా నిర్విఘ్నంగా పూర్తి చేసుకోగలుగుతారు. అనుకున్న పనులు పూర్తవుతాయి, కార్యసిద్ధి ఏర్పడుతుంది. తదుపరి ధనుస్సు రాశి. ధనుస్సు రాశి వాళ్ళకి ఈరోజు కుటుంబంలో చాలా వరకు అనుకూల పరిస్థితులు కనిపిస్తున్నాయి. కుటుంబ సభ్యుల మధ్య విభేదాలు సమసిపోతాయి. కుటుంబంలో చక్కటి సానుకూల వాతావరణం ఏర్పడుతుంది. తదుపరి మకర రాశి. మకర రాశి వాళ్ళకి ఈరోజు భగవంతుడి విశేషమైన అనుగ్రహం వల్ల, గురువుల విశేషమైన అనుగ్రహం వల్ల తలపెట్టిన పనులన్నీ దిగ్విజయంగా పూర్తి చేసే యోగం ఉంది. అలాగే దూర ప్రాంతాలకు ప్రయాణాలు చేసి ప్రయాణాల పరంగా ప్రయోజనాలు అందిపుచ్చుకునే యోగం కూడా మకర రాశి వాళ్ళకు ఉంది. తదుపరి కుంభరాశి. కుంభరాశి వాళ్ళకి ఈరోజు బంధుమిత్రులను కలుసుకునే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. బంధుమిత్రుల సమాగమము ఉల్లాసాన్ని, ఉత్సాహాన్ని, ఆనందాన్ని కలిగింపజేస్తుంది. బంధుమిత్రులతో కలిసి చక్కటి కార్యక్రమాల్లో పాల్గొనే అవకాశాలు కూడా కుంభరాశి వాళ్ళకి ఎక్కువగా ఉన్నాయి. తదుపరి మీనరాశి. మీనరాశి వాళ్ళకి ఈరోజు తల్లిగారికి ఉన్నటువంటి సమస్యలన్నీ తీరిపోవటం వల్ల ప్రశాంతత పొందగలుగుతూ ఉంటారు. తల్లిగారి ఆరోగ్యపరమైనటువంటి సమస్యలన్నీ కూడా ఒక కొలిక్కి వస్తాయి. తల్లికి సంబంధించిన ఆస్తిపాస్తుల వ్యవహారాల్లో కూడా మంచి లాభాలు పొందే సూచనలు మీనరాశి వాళ్ళకి కనిపిస్తున్నాయి. పన్నెండు రాశుల వాళ్ళు అనుకున్న పనులు అనుకున్నట్లు పూర్తి కావాలంటే ఈ రోజుకు ఒక ప్రత్యేకత ఉంది. అదే నృసింహ జయంతి. నృసింహ జయంతి సందర్భంగా ఓం నమో నారసింహాయ ఈ మంత్రాన్ని ఈరోజు ఇరవై ఒక్కసార్లు చదువుకొని పని మీద బయటికి వెళితే నరసింహస్వామి అనుగ్రహం వల్ల తలపెట్టిన పనులన్నీ దిగ్విజయంగా పూర్తి చేసుకోవచ్చు. వృత్తిపరంగా చక్కగా రాణించవచ్చు. అలాగే బుధవారం కాబట్టి ఉదయం ఆరు నుంచి ఏడు మధ్యలో, మధ్యాహ్నం ఒకటి నుంచి రెండు మధ్యలో, రాత్రి ఎనిమిది నుంచి తొమ్మిది మధ్యలో బుధహోర ఉంటుంది. ఈ బుధహోర ఉన్న సమయంలో వ్యాపారానికి సంబంధించి ముఖ్యమైన పనులు నిర్వహించుకోవచ్చు. అలాగే ముఖ్యమైనటువంటి ప్రయాణాలు చేయటానికి బుధహోర మంచిది. జ్యోతిషపరమైన విద్యలు నేర్చుకోవటానికి కూడా బుధహోర మంచిది. రాయబారాలు నడిపించటానికి కూడా ఈ బుధహోర బాగా అనుకూలిస్తుంది. బంగారం వ్యాపారం, వస్త్ర వ్యాపారం ప్రారంభించడానికి కూడా బుధహోర బలం విశేషంగా సహకరిస్తుంది. హోరాకాలాన్ని బట్టి ఈ పనులు నిర్వహించుకున్నట్లయితే ఉత్తమమైనటువంటి ప్రయోజనాలను సిద్ధింపజేసుకోవచ్చు. ఇవి ఈనాటి దినఫలం కార్యక్రమంలో ముఖ్యమైన అంశాలు. మళ్ళీ తదుపరి దినఫలం కార్యక్రమంలో తిరిగి కలుసుకుందాం. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ సింబల్ని ఒకటి మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.